Welcome to Bhaskar TV media YouTube channel. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ ఏంటంటే bonda with idli batter. అదే ఇడ్లీ పిండితో బోండాలు ఎలా వేసుకోవాలి అనేది చూద్దాము. ఈ బోండాలను మనము స్నాక్స్గా తినచ్చు, లేదంటే ఉగ్గానిలో వేసుకొని తింటే ఇంకా బాగుంటాయి. వీటిని తయారు చేసుకోవడానికి మనం చేయాల్సింది ఏంటంటే పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం ఈ మూడింటిని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసిన తర్వాత అది పేస్ట్ లాగా తయారవుతుంది. ఆ పేస్ట్ని ఏం చేయాలంటే మన ఇడ్లీ పిండితో ఆ పేస్ట్ని కలుపుకొని అందులోనే ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి ఆ పిండిలో వేసుకుని వాటిని నూనెలో వేయించాలి. చిన్న చిన్న బోండాల్లాగా చేసుకుని వేస్తే బెటరు, ఎందుకంటే పెద్ద బోండాలు అయితే సరిగా రావు. ఒక 5 నిమిషాలు ఆ బోండాలని అలా నూనెలో వేయించిన తర్వాత క్రిస్పీగా క్రంచీగా ఉండే బోండాలు రెడీ అయిపోయినట్టే. వీటిని మనం వేడివేడిగా స్నాక్స్ లాగా సర్వ్ చేసుకొని తినచ్చు, లేదంటే ఉగ్గానిలో వేసుకొని తింటే ఇంకా బాగుంటాయి. సో మీరు కూడా ఇలాంటి వెరైటీగా ఏమైనా టేస్ట్ చేద్దాము అనుకున్నప్పుడు ఇలాంటి డిష్ని అయితే మీరు ట్రై చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Bhaskar TV media YouTube channel.